ఇవ్వను.
ఎందుకు ఇవ్వు? నువ్వు అవన్నీ అనుకునే కదమ్మా రాసావు. నీ ఇష్టమేనా? ఆ పిల్లల్ని అన్ని బాగా తిన్నావు నైన్ మంత్స్, మంచిగా అన్ని డబ్బులు అప్పులు తీర్చుకున్నారు. ఇప్పుడు నీలాంటి తల్లిదండ్రులే కదా అవతల కూడా ఉన్నది.
ఇంకా చెప్పు, ఎందుకు ఇవ్వో చెప్పమ్మా, నీ నీ ఫీలింగ్ ఏంటో చెప్పు.
చెప్పు.
ఏ బాబు, ఇలా సైలెంట్ గా ఉండి నా మాటే నెగ్గాలి అనుకునే వాళ్ళంటే నాకు నిజంగా కోపం వస్తుంది. సైలెంట్ గా ఉండి ఇది కావాలని చెప్పేసి ఇక్కడ వరకు ఎలా వచ్చావమ్మా? అన్ని కరెక్ట్ గా ఉండి తప్పంతా మీ వైపే ఉంది. ఏం మాట్లాడకుండా ఉంటే ఎలాగా? పోనీ ఇచ్చేద్దాం, బాబుని ఇచ్చేద్దాం, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, అయిపోయింది. ఆ ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఏం కావాలి? బాబు కావాలా?
మీరేం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది?
దినేష్ తను ఏమంటుంది, నిజంగా నీకు కావాలా తనకు కావాలా ఇద్దరికి కావాలా?
మాకు కావాలి.
సరే ఇప్పుడు ఇంట్లో పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి ఇక్కడ ఏం చెప్పలేకపోతుంది. ఇంట్లో బిడ్డ నీ మనకు చెందిన బిడ్డ కాదని నువ్వు అంటే ఆవిడ ఎలా రియాక్ట్ అవుతుంది? ఏంటి ఇంట్లో పరిస్థితి ఏంటి?
బాబుని ఇచ్చేస్తే తను చచ్చిపోతాను అంటుంది.
అబ్బా, మరి ఉన్న కూతురు ఏమవ్వాలా? మీరు సొంతంగా కొన్న కూతురు ఒకటి ఉంది కదా, ఆ పాపని ఏం చేద్దామని ఎవరి జనాన్ని మోసం చేస్తారా మీరు?
బాబుని ఇవ్వకపోతే ఆవిడ సూసైడ్ చేసుకుంటుందంట. ఇది బ్లాక్ మెయిలింగ్ లా ఉంది, ఇది బ్లాక్ మెయిలింగ్ లా ఉంది. కొంచెం బుర్ర పెట్టి ఆలోచించమ్మా.
కాదు సార్, తీసుకున్న డబ్బు ఇవ్వరు. వాళ్ళ వాళ్ళని already one year two and half year నుంచి ఎమోషనల్లో పెట్టిన వ్యవహారానికి కాంపెన్సేషన్ ఇవ్వాలి. మీ ఇద్దరు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఇద్దరు పిల్లల్ని పోషించే కెపాసిటీ లేదు మీకు. ఎగ్గ కానీ స్పర్మ్ కానీ మీకు సంబంధించినవి కాదు. అవునా? ఇన్ని మైనస్లు పెట్టుకొని మదర్ ఎమోషన్ ఒకటి చూపిస్తామండి, పేరెంట్స్ ఎమోషన్ ఒకటి చూపిస్తామండి అంటే అవ్వదు కదా. ఇది ఒక అగ్రిమెంట్ కాంట్రాక్ట్. మీరు ఈ రెంట్కి ఈ హౌస్ ఎట్లా ఇచ్చారో మీ గర్భాన్ని అలా రెంట్కి ఇచ్చి అన్ని సైకలాజికల్గా ప్రిపేర్ అయిపోయి కూర్చొని ప్రొసీడ్ అవుతారు. ఇది అన్ని ప్రొసీడ్ అయ్యారు, అంత ప్రాపర్గా ఉంది. ఒక హాస్పిటల్ జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, డాక్టర్స్ జైలుకి వెళ్ళాల్సి వస్తారు. ఈ రకంగా చేస్తే తెలుసా మీ మీ ఇద్దరిని అయితే బయటకు కూడా పంపించరు. ఆ పుట్టిన మీ సొంత పిల్లని ఏం చేద్దామని కూడా పిల్లల్ని
మేడం వాళ్ళని కూడా పిలుస్తాను ఇప్పుడు, రండి. నమస్తే. నమస్తే, కూర్చోండి. మీ పేరండి?
ప్రియా అండి.
మీ పేరు?
సురేష్.
సురేష్ గారు. చెప్పండి, వాళ్ళేమో బాబుని ఇవ్వము అని చెప్పేసి అంటున్నారు.
అసలు స్టార్టింగ్ ఎలా అయ్యిందమ్మా? మీరు ఎందుకు వాళ్ళని ఎలా అప్రోచ్ అయ్యారు? మీ మధ్యన ఉన్న మీడియేషన్ ఎవరు చేశారు? డాక్టర్ని ఎందుకు మధ్యలో పెట్టలేదు?
అంటే సార్ మాకు మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్. సిక్స్ ఇయర్స్ నుండి అంటే ప్రాబ్లం నాలోనే ఉంది పిల్లలు పుట్టపోవడం. త్రీ ఇయర్స్ బాగా తిరిగినాం అన్ని హాస్పిటల్ చుట్టూ,
ఐవీఎఫ్, ఐయుఐలు అన్నీ అయిపోయినాయి
అన్నీ అయిపోయినాయి సార్. చుట్టూ తిరిగినాం, నాలోనే ప్రాబ్లం ఉందని చెప్పారు.
మీ హస్బెండ్ ఏం చేస్తారమ్మా?
సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్.
ఓకే. మీకు అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది సరోగసీకి వెళ్ళాలని? ఎవరు మీకు సజెషన్ ఇచ్చారు?
అక్కడ కొలీగ్ వాళ్ళు చెప్పారంట మేడం, ఇట్లా మా వైఫ్ ఇట్లా పిల్లలు లేరని బాధపడుతూ ఉంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్తో ఇట్లా మాట్లాడుతుంటే, ఇట్లా నాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఇట్లా అన్నారు, నేను ఒకసారి అడిగి చెప్తానని చెప్పేసి అట్లా.
ఫైనాన్షియల్గా అవసరం ఉంది, వాళ్ళు రెడీగా ఉన్నారని అన్నారు. సార్ మీరు అడాప్షన్కి ఎందుకు వెళ్ళలేదు?
అంటే మేడం మాకు ఓన్గా మాకు పుట్టిన బిడ్డ కావాలని చెప్పేసి మేము ఇలా అనుకున్నాం మేడం.
అమ్మ ఇప్పుడు అమ్మ స్పర్మ్ అతంది, అండం అంటే ఎగ్ మీది. సో స్పర్మ్ ప్రాబ్లం లేదు, అండం ప్రాబ్లం లేదు, అంటే మీ గర్భసంచిలో ప్రాబ్లం ఉంది అని అన్నారా?
గర్భసంచిలోనే ప్రాబ్లం ఉంది.
మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒప్పుకున్నారా? మీ పేరెంట్స్ మీ పేరెంట్స్
ఆ అందరు పేరెంట్స్ అందరినీ మాట్లాడున్నాం మేడం. అందరిని కూ- వాళ్ళని కూర్చోబెట్టి మేము అందరం మా ఫ్యామిలీ అంతా కూర్చొని మాట్లాడుకున్నాం.
ఆహా! వీళ్ళ పేరెంట్స్ బోత్ సైడ్స్ కూడా రెడీగా వీళ్ళిద్దరే వీళ్ళిద్దరు డబ్బుగా అవసరం కాబట్టి ఏదో డ్రామాలు వేసుకుని మీ దగ్గరకు వచ్చారు.
వీళ్ళిద్దరితోనే ఆ. వచ్చి మా ఫ్యామిలీ వాళ్ళు అందరితో కూర్చొని మాట్లాడుకున్నాం.
కాదు వీళ్ళని, సారీ అమ్మ, మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తున్నాను. మిమ్మల్ని వాళ్ళు ఎవరు ఇంట్రడ్యూస్ చేశారమ్మా? వీళ్ళు ఎలా పరిచయం అయ్యారు మీకు?
అంటే మా హస్బెండ్ త్రోనే, నాకైతే ఏం తెలీదు. నా
ఇవి అసలు మామూలుగా బయటికి రావు, ఎవరో ఒక వ్యక్తి ద్వారా నడుస్తుంది.
ఆ, ఉన్నారు.
ఆ! ఉన్నారు.
అయితే
అయితే అతను ఏమన్నాడంటే కొంచెం డబ్బిస్తే ఎవరైనా ఒప్పుకుంటారు అని చెప్పి జస్ట్ అంటే ఆ టైంలో వీళ్ళొచ్చారు. వాళ్ళకి డబ్బు అవసరం, మాకు బేబీ అవసరం అని చెప్పి మేము కొంచెం ముందలకెళ్ళాం.
అసలు వీళ్ళని నమ్మారా మీరు? మాకే అరగంటలో అర్థమైపోతుంది వీళ్ళ డ్రామాలు. అవసరానికి డబ్బు కోసం వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. రేపటి రోజున పాప పుట్టే పాప బాబో ఇవ్వకపోతే ఏంటి అని మీరు ఏమైనా ఆలోచించుకున్నారా?
అంటే మేడం మాకు నమ్మకం అనిపించింది. ఇంకొకటి మేము పేపర్ రా
నైన్ మంత్స్ ఈ అమ్మాయిని మీరే పోషించారంట, నిజమేనా? ఎంత ఖర్చు అయి ఉంటుంది సుమారుగా నైన్ మంత్స్ ముందు?
పోషించామండి. మొత్తం అయితే టెన్ లాక్స్ వరకు మాట్లాడుకున్నామండి.
ఓవరాల్ గా టెన్ లాక్స్ మాట్లాడుకున్నారు.
టెన్ లాక్స్ మొత్తం.
ఇప్పుడు ఎంత ఇచ్చారమ్మా? ఇప్పటికి ఎంత ఇచ్చారు?
అయితే మా ఎవరైతే చెప్పారో వాళ్ళకైతే టెన్ లాక్స్ ఇచ్చాము. వాళ్ళకి ఎంత ఇచ్చారు, అతను ఎంత తీసుకున్నాడో అవన్నీ మాకు తెలియదు మేడం.
స్టార్టింగ్ డెలివరీ అయిన తర్వాత through the time of pregnancy మీ అందరి మధ్యన మంచి ర్యాపో ఉంది. వాళ్ళు మిమ్మల్ని కలవటం, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, ఇవన్నీ బాగానే ఉంది. ఎక్కడ కూడా నో అనేది అయితే వినిపించలేదు.
వీక్లీ వన్ టైం. లేదు లేదు.
మీకు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఇద్దరైనా ఓకే మీకు కదమ్మా?
ఆ, ఓకే. ఆ.
డెలివరీ అయిన తర్వాత జరిగిన సన్నివేశం ఏంటి?
డెలివరీ అయిన తర్వాతకి ఒక ఆ, వెళ్ళినాం.
మీరు అక్కడే ఉన్నారు డెలివరీ అప్పుడు?
పెయిన్స్ వస్తున్నాయని చెప్తే వెళ్ళినాం. హాస్పిటల్కి వెళ్తే డెలివరీ అయింది, అంత అయింది. మేము చూసినాము, బాబుని ఎత్తుకున్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. తను ఇంకా అంటే మత్తు అంతా ఉంది కదా, తను మొత్తము కోలుకున్న తర్వాతకి బాబుని చూసి ఆ నార్మల్ డెలివరీ అయింది.
నార్మల్ డెలివరీ అనమ్మా?
బర్త్ సర్టిఫికేట్ లో మీ ఇద్దరు పేర్లే ఉన్నాయా? మీ ఇద్దరు పేర్లే ఉన్నాయి.
మాయే ఉన్నాయి మేడం.
ఓకే, ఎందుకంటే డాక్టర్స్ సజెషన్ తో అగ్రిమెంట్ తో నడిచింది కాబట్టి మీ పేర్లే నడు నడిచి. సో ఎన్ని రోజులకి ఇస్తామన్నారు యాక్చువల్ గా బాబుని? అంటే వన్ వీక్ లో ఇస్తారా, లేకపోతే ఇంకో వన్ మంత్ ఈవిడ మీ దగ్గరే పెట్టుకొని మిల్క్ అంతా ఇప్పించిన తర్వాత పంపిద్దాం అనుకున్నారా?
ఒక టెన్ డేస్
కాదు, ఫస్ట్ ఆవిడ ఎక్స్ప్రెషన్ ఏంటో చెప్పమ్మా. నువ్వు అడిగావా బిడ్డని ఎప్పుడు ఇస్తావని అడిగావా?
అడిగాను.
ఇప్పుడు చెప్పండి, ఏమంది ఆవిడ?
ఫస్ట్ అంటే మేము మాట్లాడుకునేటప్పుడు టెన్ డేస్కే ఇచ్చేయమని చెప్పినాం మేడం మేము. తర్వాతకి ఆ బిడ్డ గురించి ఆలోచించి పాలు తల్లిపాలు ఉండాలని చెప్పేసి ఒక వన్ మంత్ మా దగ్గరే ఉండి మేమే చూసుకుంటాము, మా దగ్గరనే ఉండండి ఇస్తాము అని చెప్పినాం మేడం. సరే అని వాళ్ళు అన్నిట్లకు ఒప్పుకొని అగ్రిమెంట్ మీద సైన్ చేశారు.
అంతే, నైన్ మంత్స్ పోషించారు కాబట్టి ఇంకో వన్ టూ మంత్స్ అనేది బెటర్ ఆప్షన్ అనుకున్నారు.
ఆ
హెల్దీ మిల్క్ ఉండడం బెటర్ అని.
ఆ వన్ మంత్ కూడా ఖర్చు మొత్తం మేమే చూసుకున్నాం మేడం.
మేమే చూసుకుంటాం,
ఆ వన్ మంత్ కూడా డెలివరీ
మేము.
మా దగ్గరనే పెట్టుకున్నాం మేడం.
అయిన వన్ మంత్ కూడా అంత పర్ఫెక్ట్ అయినాక రివర్స్ అయిందా?
మీకమ్మా ఒక్కసారి తల్లి ఫీడింగ్ మొదలుపెట్టింది అంటే ఇంకా బాండ్ ఎస్టాబ్లిష్ అయిపోద్ది. అది మీకు అంటే ఆబ్వియస్లీ పాలిచ్చే తల్లి దగ్గర నుంచి బిడ్డను ఎలా లాగేసుకుంటామండి మీరు అనొచ్చు.
కానీ బాండింగ్ అనేది ఏర్పడుతుంది. మీరు మంచితనంతోనే అన్నారు, వారం అన్నారు, రెండు వారాలు అన్నారు, నాలుగు వారాలు అన్నారు, అంతటితో సరిపోయిందా?
మా బేబీ హెల్త్ గురించి చూసుకున్నా.
కరెక్టేలేమ్మా, ఎందుకంటే డాక్టర్ సజెషన్ కూడా ఉంటుంది, ఎందుకంటే మిల్క్ ఇంపార్టెంట్ కాబట్టి అని.
ఆ, ఆ.
ఇక్కడ ఆవిడ ఎమోషనల్ అయిపోతుంది యాక్చువల్గా. ఓకే,
తర్వాత మా బాబుని మాకు ఇవ్వండి అంటే
ఇంకా చాలు వెళ్ళిపోండి, మీ అమౌంట్ ఇచ్చేసాము మొత్తం అని అన్నారా?
అంటే వన్ మంత్ అయిపోయింది, ఇంకా మీరు వెళ్ళండి, మీ ఇంట్లో ఉండిపోండి, మా బాబుని మాకు ఇచ్చేసేయండి, మేము చేసుకుంటాము, డా- మా హాస్పిటల్లో చూపించుకుని డాక్టర్ సజెషన్ తీసుకుని మేము అన్ని బాబు చూసుకుంటామని చెప్పాము. అయితే ఇంక తను అప్పుడు ఉండి ఇంకా ఎడవడం స్టార్ట్ చేసింది మేడం బాగా.
అంటే ఈ ఫైవ్ మంత్స్ నుంచి మీ ఇంట్లో ఉందా, వెళ్ళిపోయారా బాబుని తీసుకొని?
ఆహా, లేదు మేడం, మా ఇంట్లోనే ఉన్నారు.
ఉంది కానీ పిల్ల- బాబుని మీకు ఇచ్చి వాళ్ళు వెళ్ళట్లా.
ఆ, వెళ్ళట్లేదు, ఇవ్వమంటే ఏడుస్తుంది ఇంకా.
బ్లాక్ మెయిలింగ్ ఒక రకంగా.
ఏమంటాడు దినేష్? ఏమంటాడమ్మా వాళ్ళ భర్త ఏమంటాడు?
తను కూడా రివర్స్ అయ్యింది సార్ అసలు.
అంటే తను కూడా ఫస్ట్ నేను చెప్పి మాట్లాడి ఇప్పిస్తానని చెప్పాడు సార్ మాతోని. ఫస్ట్ మాట్లాడతాను నేను తనతో మాట్లాడతా.
సరే, ఈ ఈ ఈ పంచాయతీ అంతా చేసిన మెయిన్ పర్సన్ ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళేమంటున్నారు?
తను అస్కర్ లేడు మేడం అసలు మధ్య.
వాళ్ళు వాళ్ళు అయిపోయింది, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు.
అయిపోయింది, పేమెంట్ ఇచ్చేసరికి అయిపోయింది.
మీకు రావాల్సిన ఫుల్ పేమెంట్ వచ్చేసిందా డెలివరీ అయిపోయిన తర్వాత?
వీళ్ళు పది ఇచ్చారంట అతనికి.
సిక్స్ ల్యాక్స్ వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆ, అదే వీళ్ళ లెక్క, వీళ్ళకి సిక్స్ వీళ్ళకి సిక్స్ అని చెప్పారు, సిక్స్ వీళ్ళు ఒప్పుకున్నారు, అయిపోయింది.
వీళ్ళకి ఇచ్చారు.
ఫోర్ ల్యాక్స్ ఆ కమిషన్ వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు అనమాట. ఓకే, ఇంతవరకు ఇది బాగానే ఉంది, రూల్ ప్రకారం అన్ని ప్రాపర్గానే వెళ్ళినాయి. ఒక్కటి ఏంటంటే ఇవ్వాలి, యాక్చువల్గా బాబుని మీకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోవాలి, హ్యాండ్ ఓవర్ చేయకుండా కూర్చుంది.
ఆ అమ్మాయితో మీరేం మాట్లాడతారో మాట్లాడండి. అంటే మా ఎదురుగుంటా కూడా మీ డిస్కషన్ ఎలా ఉందో తెలియాలిగా.
శైలజ, మా బాబుని మాకు ఇచ్చేసే శైలజ.
లేదు, నేను నైన్ మంత్స్ మోసి కన్నాను కాబట్టి నాకు ఇవ్వాలని లేదు.
నువ్వు నైన్ మంత్స్ మోసం అంటున్నావు. నువ్వు ఫస్ట్ అన్నీ ఓకే అని అగ్రిమెంట్ సైన్ చేసిన తర్వాతకే కదా మేము ది- దీనికి ప్రొసీడ్ అయ్యింది.
నిన్ను ఒక పసిపిల్లలాగా చూసారు వాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్.
కానీ ఇప్పుడు మా బేబీని మాకు ఇయ్యనంటే, మేము ఉన్నదే ఆ బేబీ కోసం మేము ఇన్ని రోజులు బ్రతుకున్నాం, మా బేబీని మాకు ఇయ్యలేమంటే
ఫస్ట్ అన్ని అగ్రిమెంట్స్ రాసుకున్నాం కదా.
మీకు డబ్బులు అప్పు చేసి తీసుకొచ్చారమ్మా మనీ.
ఇంకా ఎంత మనీ కావాలన్నా ఇస్తాం, మా బేబీ మాకు ఇచ్చేసేయండి.
అయ్యో, ఇంకా డబ్బులు ఇస్తానంటుంది అమ్మాయి.
అదే ఇంకా లీనియన్స్ అయిపోతుంది నాన్న, మీరు అసలు ఆ మాట అనకూడదు, మీ హక్కు. లీగాలిటీ ఏముందో చెప్తాను, కంగారు పడొద్దు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళకి
అంటే వాళ్ళకి ఏదైనా అమౌంట్ ప్రాబ్లం అయితే మేము ఇచ్చి మాకు కావాల్సింది బేబీ కదా మేడం.
మేము తీసి మా బేబీ.
వాళ్ళు సిక్స్ ల్యాక్స్ అనుకున్నారు, సిక్స్ ల్యాక్స్ వాళ్ళకి ముట్టేసినాయి. వాళ్ళు చేయాల్సిన పని బేబీని మీకు హ్యాండ్ ఓవర్ చేయాలి, అది చెయ్యకుండా ఎదో డ్రామాలు ఆడుతున్నారు. మీరు ఇప్పుడు ఇంకో కొంత అమౌంట్ ఇస్తామా అన్నారనుకో, ఇక్కడ మీడియేటర్ ఎవరున్నారో వాళ్ళు అయిపోయారు, వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు ఇవ్వడం అంటూ స్టార్ట్ చేస్తే ఆ బాబు పెరిగి వాడు ఉద్యోగాలు చేసి పెళ్లి చేసుకునేంత వరకు కూడా వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటారు. వీళ్ళేం సెటిల్ అయ్యే మొహాలు కాదు, ఇక్కడ అర్థమవుతుంది కదా. ఒక స్టాండ్ మీద లేరు ఇక్కడ వాళ్ళు మాట్లాడుతున్న విధానంలో.
మాట్లాడాలి దినేష్, మాట్లాడు దినేష్. ఆవిడ మాట ఏంటి?
కాదు ఏంటి ఏదో ఫస్ట్ టైం ఈ ప్రోగ్రామ్ కి మేము అప్రోచ్ అయ్యాం, వీళ్ళు మాకు మాత్రమే న్యాయం చేస్తారని చెప్పేసి వచ్చారా మీరు? అలా ఏం ఉండదమ్మా ఇక్కడ, ఏది కరెక్టో దానికి మాత్రమే చెప్తారు ఇక్కడ సార్ కానివ్వండి మేడం కానివ్వండి. మాట్లాడకుండా అమ్మా మేము అప్రోచ్ అయ్యాం, మేమే ఫస్ట్ ఇక్కడికి వచ్చేసాం, మాకే న్యాయం జరుగుద్ది అంటే కుదరదు. మాట్లాడకుండా ఏంటి సైలెంట్ కూర్చున్నారు? అయ్యి అంతలా అడుగుతున్నారు కదా, అన్ని రూల్స్ ప్రకారమే కదా జరిగింది.
నువ్వు ఇంత సైలెంట్గా లేవంట, వాళ్ళ మీద మీదకి వచ్చావంట, నిజమేనా?
అంటే బాబుని ఇవ్వకూడదని
ఏం బాబునమ్మా, మీ బాబా నీ బాబా నీ బాబా చెప్పు.
అంటే తనకన్నది కదా.
కంటే మీ బాబేనా? కనే విధానం ఒకటి ఉంటదిగా, అన్నీ తెలుసు కదయ్యా మీకు.
ఏమన్నా అడగటానికి ఉందమ్మా?
అడగడానికి ఏం లేదు సార్, మా పాపను మాకు ఇప్పిస్తే మేము తీసుకున్నాం. తను బాధ చూడలేకపోతున్నాం మేము.
ఇప్పుడు బాబుని ఎక్కడ పెట్టొచ్చారు ఇద్దరు?
ఆవిడ కంట్లో నీళ్ళే ఆగట్లేదు పాపం ఆవిడ.
బాబుని ఎక్కడ పెట్టొచ్చారు?
వాళ్ళ దగ్గరే ఉన్నాడు మేడం.
వాళ్ళ దగ్గర ఉన్నారు.
మీ దగ్గర. ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా వీళ్ళు?
ఆ! వెళ్ళిపోయారు మేడం.
అమ్మో చూసారా,
ఇక్కడ వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళిపోయారమ్మా.
ఆ! సొంత ఇంటికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
వీళ్ళు దీని మీద ఇంకా కేసు వేయడానికి ఏముండదా? బర్త్ సర్టిఫికేట్ లో ఆల్రెడీ ఉంది కదా.
అరే చాలా సీరియస్ కేసు అండి. వీళ్ళ తెలియక వీళ్ళు బతులు ఆడుకుంటున్నారు. ఇంకా
వెళ్ళి చూద్దాం అనగానే ఆ రూమ్ ఖాళీ చేసి వేరే రూమ్కి వెళ్ళిపోయారు.
అయ్యా,
మీ పేరెంట్స్ అందరికి మీరు ఏమని చెప్పుకుంటున్నారమ్మా? మరి అందరూ అడుగుతారు కదా, ఏదమ్మా బిడ్డ ఏదన్నా, అందరికీ తెలుసు కదా, ఇదేం సీక్రెట్గా ఏం లేదుగా, అందరికీ తెలుసు.
ప్రెజర్ అవుతుంది బాగా. ఆహా లేదు, అందరికి తెలిసింది.
ఆవిడ మొహం చూస్తుంది తెలుస్తుంది బాబు, దుఃఖంతోనే మాడుతుంది.
ఏమంటున్నారు
కాకపోతే లాస్ట్లో వీళ్ళే ఇట్లా చేయడం వల్ల వాళ్ళు అడుగుతున్నారు, మేము ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ వస్తున్నాం అంతే.
అదే బేబీ బాబుకి సిక్స్ మంత్స్ అన్నారు డాక్టర్, అది ఇది అని ఏదో కవర్ చేస్తున్నారు.
ఆ, అంతే.
Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అమ్మ? మీరు ఒకటి కదమ్మా, మనలో మన మాట, ఐవీఎఫ్కి వెళ్ళారు, ఐయుఐకి వెళ్ళారు, అన్ని రకాల ట్రీట్మెంట్లు తీసుకున్నారు, కుదరదు అని చెప్పి డాక్టర్ చెప్పిన తర్వాత సరగసీకి వెళ్ళారు.
అవును.
అక్కడ ఒక ఇంపార్టెంట్ ఒక డాక్టర్ ఉన్నప్పుడు డాక్టర్ని ఇన్వాల్వ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అమ్మా. మీరు చేసినటువంటి అతి పెద్ద తప్పిదం ఏదన్నా ఉంది అంటే కనుక అసలు ఆ డాక్యుమెంట్కి లీగల్ వ్యాలిడిటీ ఉండదు. సరగసి డాక్యుమెంట్ జాగ్రత్తగా చూడండి, సిగ్నేచర్ ఆఫ్ the doctor అని ఉంటుంది, అప్రూవల్ ఆఫ్ the doctor అని ఉంటుంది. దానితో పాటు అన్ని పైన ఆ కాగితం ఉండి మిగతా ఇన్వెస్టిగేషన్స్, టెస్ట్స్, ఫాలో అప్, ఆ అమ్మాయి బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఇవన్నీ కూడా ఇలా టైఅప్ చేసేసి అదొక ఫోల్డర్. అది ఫస్ట్ ఈ కాగితం ఉంటుంది, తర్వాత మిగతావన్నీ ఉంటుంది. ఇక్కడ మీరు డాక్టర్ కాగితాన్ని లేపేశారు మీరు.
ఎలా అయితే మేము అప్రోచ్ అయ్యామో సార్, అయితే అంత వా.